హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం యాభై రూపాయల పొదుపుతోని యాభై రెండు లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో అయితే చూద్దామండి. అది డైలీ అయితే సేవింగ్స్ అనేది మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, అదే మంత్లీ సేవింగ్స్ ప్లాన్ చేసుకుంటే కనుక అప్పుడు ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది కూడా చూద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందు మనము రోజు కనుక సేవింగ్స్ చేసుకోవాలి అనుకుంటే కనుక అప్పుడు మనము నెలను వచ్చేసి నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకొని ఈ విధంగా సేవింగ్స్ ప్లాన్ చేసుకుందాం. ఒక రోజు ఫస్ట్ రోజు యాభై రూపాయలు, తర్వాత రోజు వంద రూపాయలు, ఆ తర్వాత రోజు నూట యాభై రూపాయలు, ఆ తర్వాత రోజు రెండు వందల రూపాయలు, ఆ తర్వాత రోజు రెండు వందల యాభై రూపాయలు, ఆ తర్వాత రోజు మూడు వందల రూపాయలు. అట్లాగా మొదటి భాగం మనం పొదుపు ఎలా అయితే చేసుకున్నామో మిగతా మూడు భాగాలు కూడా అదే విధంగా మనం పొదుపు అన్నది చేసుకుందామండి. కుదిరితే ఒక భాగమే చేసుకుందాం, లేదు మనకి కుదరలేదు అనుకుంటే కనుక అప్పుడు ఒక భాగం చేసుకుందాం, లేదు మనకు కుదురుతుంది అనుకుంటే కనుక రెండు భాగాలు చేసుకుందాం, లేదు ఇంకా మూడో భాగం కూడా చేసుకోగలను అనుకుంటే మూడో భాగం, నాలుగో భాగం కూడా చేసుకోగలను నాలుగో భాగం, అట్లాగా ఇలాగ ఒక భాగం మాత్రమే చేసుకోగలిగినా చేసుకోవచ్చు. అలాంటప్పుడు కూడా మనం సేవింగ్స్ అనేవి మనం తక్కువ చేసుకున్న ఆ టైంలో కూడా ఎక్కువ మనం చేసిన పొదుపుని ఎక్కువ చేసుకోవాలి అంటే కనుక మనం ఎక్కువ సంవత్సరాలు పొదుపు చేసుకోవాల్సి ఉంటుంది. అట్లాగా మనం ఒక భాగం చేసిన సేవింగ్స్ వచ్చేసి మనకి వెయ్యి యాభై రూపాయలు అయితే అవుతుంది. అట్లాగా మనం ఒక భాగం మాత్రమే చేస్తే వెయ్యి యాభై, అదే రెండు భాగాలు చేస్తే కనుక అప్పుడు రెండు వేల ఒక వంద అయితే అవుతుంది మనం చేసిన పొదుపు. అదే మూడు భాగాలు కనుక మనం చేసుకోగలిగితే అప్పుడు మూడు వేల నూట యాభై రూపాయలు అయితే అవుతుంది. అదే నాలుగు భాగాలు కనుక అదే విధంగా చేసుకుంటే మనం చేసిన పొదుపు వచ్చేసి నాలుగు వేల రెండు వందల రూపాయల వరకు అవుతుంది. ఇలాగా మనం నెలకి చేసుకోవాలనుకుంటే నాలుగు వేల రెండు వందల రూపాయలు చేసుకుందాం. అలాగా సంవత్సరానికి చూసుకుంటే కనుక అలా నాలుగు వేల రెండు వందల రూపాయలు చొప్పున సంవత్సరంకి వచ్చేసి యాభై వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. అది ఐదు సంవత్సరాల పాటు మనం చేసుకోగలిగితే ఆ విధంగా రెండు లక్షల యాభై రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం పది సంవత్సరాల పాటు ఈ పొదుపుని ఏ విధంగా కంటిన్యూ చేస్తే ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు అయితే అవుతుంది. అదే కనుక మనం పదిహేను సంవత్సరాల పాటు చేసుకోగలిగితే అప్పుడు ఏడు లక్షల యాభై ఆరు వేల రూపాయలు అయితే అవుతుంది. మనము ఈ పొదుపుని ఇలా చేసుకున్నా మనకి దానికి వడ్డీ కానీ ఏమీ రావట్లేదు కాబట్టి మనం చేసుకున్న పొదుపు పది లక్షలకి మించకుండానే అవుతుంది. అలాంటప్పుడు మనము ఈ పొదుపుని ఎక్కువ చేసుకోవాలి, అది కూడా భద్రతతో కలిపి అనుకున్నప్పుడు మనం ఏదైనా ఇన్సూరెన్స్ పా పాలసీ అన్నది తీసుకోగలిగితే జీవనానంద లాంటి పాలసీలు, ఇన్సూరెన్స్ పాలసీలు తీసుకొని మనం కనుక అక్కడ పొదుపు చేసుకున్నట్టయితే కనుక, ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదిహేను లక్షల రూపాయల పాలసీ తీసుకున్నామే అనుకోండి, అప్పుడు మన వయసు వచ్చేసి ముప్పై సంవత్సరాలు. అప్పుడు ఆ టర్మ్ వచ్చేసి మనం ముప్పై సంవత్సరాలు పెట్టుకున్నట్టయితే కనుక అప్పుడు నెలకు వచ్చేసి మనం నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు కట్టాలి. అదే సంవత్సరానికి కడుతున్నట్టయితే ఒక యాభై వేల రూపాయల వరకు కట్టాలి. అట్లాగా ఈ పాలసీ కట్టిన తర్వాత మనకి ఏంటంటే ఈ రిటర్న్స్ ఏవైతే ఉంటాయో ఆ రిటర్న్స్ వచ్చేసి మనకి అరవై సంవత్సరాలకైతే వస్తుంది. దాని అప్పుడు మనకి యాభై రెండు లక్షల పదిహేను వేల రూపాయలు అయితే అవుతుంది. ఇక్కడ మనకి అడిషనల్ బోనస్, పాలసీ అమౌంట్, తర్వాత బోనస్ అన్నీ కలిపి యాభై రెండు లక్షల రూపాయల వరకు మనకి వస్తాయి. అప్పుడుతో పాలసీ అయిపోతుందా అంటే కనుక జీవనానంద్ అనేది అప్పుడుతో పాలసీ అనేది అవ్వదు. మనం ఒక్కసారి పాలసీ మెచ్యూర్ అయి అయిన తర్వాత ఆ అమౌంట్ మనం తీసుకున్న తర్వాత కూడా ఈ పాలసీ అనేది వంద సంవత్సరాల వరకు కూడా మనకి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. మనకి ఆ వంద అరవై నుంచి వంద సంవత్సరాల లోపు ఎప్పుడైనా రిస్క్ జరిగితే మళ్ళీ ఇంకొక పదిహేను లక్షలు ఎవరైతే నామినీ ఉన్నారో ఆ నామినీకి పదిహేను లక్షల రూపాయలు అనేది అందిస్తారు. అట్లాగా మనము ఎక్కువ సంవత్సరాలు కనుక ఇలాగా మనం ఎక్కువ పాలసీ తీసుకున్నాము కట్టలేము అనుకున్నప్పుడు ఎక్కువ సంవత్సరాలు టర్మ్ తీసుకొని కట్టుకోగలిగితే మనకి అందులోని కాంపౌండింగ్ కూడా అవుతుంది మనకు తెలియకుండా. దాంతోపాటు మనకి రిస్క్ ఏదైనా జరిగితే భద్రత కూడా ఉంటుంది. కాబట్టి మనము ఏదైనా చిన్నదో పెద్దదో పాలసీ అనేది తీసుకోవడం అనేది మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఎంతో అవసరం. అయితే మనం పాలసీ తీసుకున్నాక ఎప్పుడైనా అవసరమైతే మనకు లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇదండి యాభై రూపాయల పొదుపుతోని యాభై రెండు లక్షల రూపాయలు ఎలా పొదుపు చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. కుదిరితే కమెంట్స్ కూడా పెట్టండి.